అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. సో రేపే ఫైనల్ డేట్ మంత్రివర్గ విస్తరణకు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. గాంధీ భవన్ నుండి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుందనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో లిస్ట్ మన చేతిలో ఉంది. సో Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఎవరెవరికి మంత్రి పదవులు రాబోతున్నాయి, ఎవరెవరు కొత్త మంత్రులు అనేటటువంటి ఒక లిస్టుని మన తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. సుమారు Revanth Reddy గారి లిస్టు వేరే, మీనాక్షి నటరాజన్ గారి లిస్టు వేరే, Congress హైకమాండ్ లిస్టు వేరే వేరే కనబడుతున్నది. వాస్తవానికి ముఖ్యమంత్రి Revanth Reddy గారు మొన్న ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే Revanth Reddy 3 ఎమ్మెల్సీ పదవుల కోసం దాదాపైన 6 పేర్లు పంపించింది ఢిల్లీ హైకమాండ్కి. దాంట్లో అద్దంకి దయాకర్ పేరు మాత్రమే ఉన్నది, మిగతా అన్నీ కూడా Revanth Reddy కి అత్యంత దగ్గరున్నటువంటి వ్యక్తుల పేర్లు. కానీ Revanth Reddy పంపించినటువంటి లిస్టులో ఒకటే ఒక పేరు వచ్చింది, అద్దంకి దయాకర్ పేరు మాత్రమే. వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి మిగతా 2 పేర్లు, విజయశాంతి పేరు కానివ్వండి, బాలునాయక్ గారి పేరు కానివ్వండి, ఈ 2 పేర్లు డైరెక్ట్ Congress హైకమాండ్ ఫైనల్ చేసేటటువంటి పేర్లు. అంటే మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసేటటువంటి పేరు. ఇప్పుడు Revanth Reddy కి అత్యంత పెద్ద బాధ ఏంటంటే, నేను చెప్పేటటువంటి పేర్లు కనుక రేపు జరగబోయేటటువంటి మంత్రివర్గ విస్తరణలో రాకపోతే, ఆ మంత్రి పదవుల లిస్టులో రాకపోతే నా పరువు పోతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి Revanth Reddy ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా కొంతమంది పేర్లు చెప్తే అది లిస్టులో రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ Revanth Reddy ఆ అర్హత కోల్పోయింది. ఎందుకంటే Revanth Reddy దాదాపు 17-18 నెలల నుండి మంత్రివర్గ విస్తరణ లేదు, కథ లేదు, మంత్రుల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. Revanth Reddy లిస్టు చాలా సపరేట్ లిస్ట్ కనబడుతున్నది. Revanth Reddy 6 మంత్రి పదవుల కోసం 7 పేర్లు పంపించిందట. సారీ 6 కాదనుకుంటే 3 మంత్రి పదవుల కోసం 7 పేర్లు, దాదాపు 6 ఖాళీలు ఉన్నాయి. ఈ 6 ఖాళీలలో 3 మంత్రి పదవులు భర్తీ చేయడానికి Congress హైకమాండ్ సిద్ధంగా ఉంది అనేది ఓ పెద్ద చర్చ. అందుకే నేను తెరపైకి ఒక లిస్ట్ తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. ఇది ఫైనల్ లిస్ట్ అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. ఈ లిస్ట్లో కీలకమైనటువంటి పేర్లు ఉన్నాయి. పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్రంలో కులాల వారీగా మనం కొంత క్యాలిక్యులేషన్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత నేను పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 12 మంది మంత్రులు, వాళ్ళ క్యాస్ట్ ఏంది, క్యాస్ట్ వైజ్ చూసుకుందాం. బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, తర్వాత ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు అనేది పిన్ టు పిన్ డిస్కస్ చేసుకుంటే Revanth Reddy OC, Bhatti Vikramarka SC Mala, Damodara Rajanarasimha SC Madiga, Seethakka Adivasi ST, Jupally Krishnarao Velama, Tummala Nageswararao Kamma, Sridhar Babu Brahman, తర్వాత పొన్నం ప్రభాకర్ ఓబీసీ, ఆయన గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, తర్వాత Konda Surekha OBC Padmashali, Uttam Kumar Reddy OC, Komatireddy Venkatareddy OC, Ponguleti Srinivasa Reddy OC. అంటే ఓసీలు 1, 2, 3, తర్వాత 4, నలుగురు ఓసీలు ఉంటే ముగ్గురు సేమ్ ఓసీ కేటగిరీకి సంబంధించినటువంటి వెలమ, కమ్మ, తర్వాత ఇంకో సామాజిక వర్గం. మొత్తం దాదాపు దీంట్లో మంత్రులు ఓ 7 మంది మొత్తం ఓసీ కేటగిరీకి సంబంధించిన అగ్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. ఏమన్నా బీసీలు ఎంతమంది ఉన్నారు? మా అంటే ఇద్దరు బీసీలు అంతే. పొన్నం ప్రభాకరు, తర్వాత బీసీ కోటాలో కొండా సురేఖ గారు, ఎస్టీ కోటాలో ఆదివాసీ బిడ్డ మన సీతక్క గారు ఉన్నారు, ఎస్సీ కోటాలో దామోదర్ రాజనరసింహ, భట్టి విక్రమార్క గంతే. అంటే ఈ మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఓసీలే. మళ్ళీ Revanth Reddy లిస్టులో ఎంతమంది ఓసీలు ఉన్నారు అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు Revanth Reddy ఇచ్చినటువంటి మంత్రి పదవులు ఏదైతున్నాయో, ఇప్పుడు 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, ఆ మంత్రివర్గ విస్తరణలో Revanth Reddy ఎంతమంది పేర్లు పంపించింది తెలుసా? ఇగో Revanth Reddy list, Revanth Reddy batch. Rajagopal Reddy, Munugode constituency, నల్గొండకు సంబంధించిన జిల్లా. రాజగోపాల్ రెడ్డి క్యాస్ట్ ఏంది? ఓసీ, రెడ్డి కదా, రెడ్డి సామాజిక వర్గం కదా. వివేక్ వెంకటస్వామి, Revanth Reddy కి సంబంధించిన లిస్టు చదువుతున్నా, ఆయన పంపించినటువంటి పేర్లు ఢిల్లీ హైకమాండ్, వీళ్ళకు మంత్రి పదవులు వస్తే బాగుంటుంది, వీళ్ళు సత్తా ఉన్న లీడర్లు, వీళ్ళు యంగ్ అండ్ డైనమిక్ లీడర్లు, వీళ్ళు గొప్ప వాళ్ళు అని చెప్పి వీళ్ళ పేర్లు పంపించింది Revanth Reddy లిస్టు. ఆయనే Revanth Reddy ఒపీనియన్లో వీళ్ళకి మంత్రి పదవులు వస్తే బాగుంటుంది అని చెప్పి పంపించింది ఢిల్లీకి. రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, ఫహీం ఖురేషి. మీకు ఫహీం ఖురేషి అని చెప్పి ఈ మధ్యకాలంలో మిస్సింగ్ ల్యాండ్కు సంబంధించిన మిల్లా మ్యాగిని ఏదో అన్నాడని, ఏదో ఇబ్బంది పెట్టిండని చెప్పి ఆయన పేరు బాగా మారుమోగింది సోషల్ మీడియాలో, ఫహీం ఖురేషి. మరి ఫహీం ఖురేషి పైన ఇంత ప్రేమ ఎందుకు Revanth Reddy గారికి అనేది అర్థమైతలేదు. ఇప్పుడు Revanth Reddy ఏడ తిరిగినా కూడా ఫహీం ఖురేషినే తిరుగుతున్నాడు మొత్తం. పొద్దుగా లేస్తే ఫహీం ఖురేషికి వేరే పని లేనట్టు Revanth Reddy ఎంబడ తిరుగుడు, కార్ల తిరుగుడు, వెనకాల పోవుడు. మరి ఆయన కథ ఏందో, ఆయన కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చిర్రు ఆయనకు. తర్వాత బీర్ల ఐలయ్య, ఆలేరుకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ బీసీ, బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇస్తే బాగానే ఉంటుందని చెప్పి Revanth Reddy లిస్టు పంపించిండట, బీర్ల ఐలయ్య పేరు కూడా. అద్దంకి దయాకర్, ఎస్సీ సామాజిక వర్గం, మొన్ననే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించిన టికెట్ వచ్చింది, ఎమ్మెల్సీ అయిండు. తర్వాత శంకర్ నాయక్ ఎమ్మెల్యే, శంకర్ నాయక్ పేరు కూడా ఆయన పంపించిండట. ఆది శ్రీనివాస్ వేములవాడకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పేరు పంపించిండట. వేముల వీరేశం మాదిగ సామాజిక వర్గం, వేముల వీరేశం గారు ఆయన కూడా ఎమ్మెల్యే, ఆయన పేరు పంపించిండట. మల్రెడ్డి రంగారెడ్డి పేరు కూడా పంపించిండట Revanth Reddy, మల్రెడ్డి రంగారెడ్డి పేరు కూడా పంపించిండట. గడ్డం ప్రసాద్ పేరు పంపించిండట. స్పీకర్ గారు ఉన్నారు కదా గడ్డం ప్రసాద్, గడ్డం ప్రసాద్ గారిని స్పీకర్ పదవి నుండి తొలగించి ఆయనకు మంత్రి పదవి ఇచ్చి స్పీకర్ వేరే వాళ్ళకి ఇద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా ఓ పెద్ద చర్చ. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే రంగారెడ్డి జిల్లా ఉందో, రంగారెడ్డి జిల్లాలో మొత్తం రెడ్లే ఉన్నారు. సో బీసీలు తక్కువ ఉన్నారు కాబట్టి ఉన్నదే ముగ్గురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్యేలు Congress కి. దాంట్లో ఎస్సీ మన గడ్డం ప్రసాద్ అన్న కాబట్టి గడ్డం ప్రసాద్ అన్నకు మీరు మంత్రి పదవి ఇవ్వండి, లేకపోతే నేను రాజీనామా చేస్తే ఒక బీసీని నిలబెట్టండి, ఆ బీసీని నేనే గెలిపించుకుని ఆయనకు మంత్రి పదవి ఇవ్వమని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది గతంలో. కాబట్టి గడ్డం ప్రసాద్ పైన ఒక చర్చ నడుస్తుంది. మరి ఆయనని స్పీకర్ పదవిలో నుండి తీసేసి ఒక మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో Revanth Reddy వ్యవహారం కనబడుతుందట. ఇదో చర్చ. ఇది Revanth Reddy కి సంబంధించిన లిస్టు. ఎంతమంది? 10 మంది పేర్లు పంపించిండు Revanth Reddy సార్. 3 మంత్రి పదవుల కోసం 10 మంది పేర్లు Revanth Reddy పంపించిండట. I mean Revanth Reddy కి సంబంధించినటువంటి లిస్ట్ ఇది, 10 మంది.
ఒక్క నిమిషమే, నేను ఫస్ట్లో ఏడుగురు అని చెప్పావు, మూడుగురు కోసం ఏడుగురు పేర్లు
ఏంటిది? ఏం కాదు కానీ ఇవన్నీ ఏం పట్టించుకోరు జనాలు. చలో, సో మొత్తానికి 10 మంది ఉన్నారు. వాస్తవానికి 10 మందిలో వేముల వీరేశం, మల్రెడ్డి రంగారెడ్డి, గడ్డం ప్రసాద్ వీళ్ళు కొంత 50-50 ఛాన్సెస్. తర్వాత 7గురు మాత్రం ఆయన పంపించినటువంటి లిస్టులో ఉన్నారట. తర్వాత Congress హైకమాండ్ రియాలిటీ అంటే మీనాక్షి నటరాజన్ గారికి సంబంధించినటువంటి list, Revanth Reddy list versus Congress high command list. High command లిస్ట్లో మంత్రి పదవులు ఎవరెవరికి ఇస్తే బాగుంటుంది అనేది హైకమాండ్ చర్చ ఏంటంటే వాకాటి శ్రీహరి బీసీ సామాజిక వర్గం, ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ కాబట్టి వాకాటి శ్రీహరికి మక్తల్ ఎమ్మెల్యే, ఆయనకు మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో సో హైకమాండ్ ఉందట. ప్రేమ్ సాగర్, సో కొక్కిరాల ప్రేమ్ సాగర్కి సంబంధించినటువంటి పేరు కూడా వినబడతా ఉన్నది. సో ప్రేమ్ సాగర్ కూడా మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. తర్వాత మందుల షామేల్ అన్న తుంగతుర్తికి సంబంధించిన ఎమ్మెల్యే, మాదిగ సామాజిక వర్గం. సో షామేల్ అన్నకు మంత్రి పదవి ఇస్తే బాగుంటుందనే ఆలోచనలో హైకమాండ్ ఉందట. విజయశాంతి పేరు వినబడతా ఉన్నది. విజయశాంతి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీసీ. సో కొండా సురేఖను తీసేసి కొండా సురేఖ ప్లేస్లో విజయశాంతిని పెడదామనే ఆలోచనలో హైకమాండ్ ఉంది అనేది కొంత వినబడుతున్న చర్చ. తర్వాత బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. సో సుదర్శన్ రెడ్డికి సంబంధించినటువంటి పేరు కూడా వినబడతా ఉన్నది. సో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుందనే ఆలోచనలో హైకమాండ్ ఉందనే చర్చ ఉంది. తర్వాత శంకర్ నాయక్, బాలు నాయక్ వీళ్ళిద్దరు ఎవరికన్నా ఒకరికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో హైకమాండ్ ఉన్నది. దాదాపు Revanth Reddy 7 పేర్లు పంపిస్తే హైకమాండ్ 8 పేర్లు కొంత వాళ్ళు డిస్కషన్లో పెట్టినారట. I mean మొన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పోయినప్పుడు, Revanth Reddy పోయినప్పుడు హైకమాండ్కు లేఖ రాసి ఇచ్చొచ్చిర్రు. సో వీళ్ళు మంత్రి పదవిలో ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలు వాళ్ళు లెటర్ ఇస్తే మీనాక్షి నటరాజన్ గారు కూడా మొత్తం సర్వే చేసి మీనాక్షి గారు కూడా ఒక లేఖ పంపించారట. సో వాళ్ళు ఇచ్చినటువంటి లెటరు లిస్ట్ అది, మేము పంపించే లిస్ట్ ఇది, ఈ లిస్టును కూడా వెరిఫై చేయండి అని చెప్పి మీనాక్షి గారు కూడా హైకమాండ్కి మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన విషయంలో ఒక లిస్టు పంపించారు అనేది ఒక పెద్ద చర్చ. Revanth Reddy list versus Meenakshi list లెక్క కనబడుతున్నది ఇప్పుడు. సరే, ఇప్పుడు ప్రజెంట్ మంత్రి పదవులు ఎవరెవరికి కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది? ఇప్పుడు రేపే మంత్రివర్గ విస్తరణ అని చెప్తున్నారు కాబట్టి ఎవరికి కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉందంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి వాకాటి శ్రీహరికి, తర్వాత విజయశాంతి, వీళ్ళిద్దరు పేర్లు వినబడతా ఉన్నాయి. 50-50 ఛాన్సెస్ అనేటటువంటి ఒక చర్చ ఉంది. కానీ వాకాటి శ్రీహరికి పక్కా మంత్రి పదవి, దాంట్లో వేరే ఆప్షన్ లేదు అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గం చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. కాబట్టి ముదిరాజులను Congress పార్టీ వైపు కొంత లాగడానికి, సామాజిక వర్గాన్ని ఇటువైపు కొంత మొగ్గు చూపేటటువంటి విధంగా ఉంచడానికి సో వాకాటి శ్రీహరికి మంత్రి పదవి కన్ఫామ్ అనేది ఒక చర్చ. సో 3 మంత్రి పదవులలో వాకాటి శ్రీహరి పక్కా కన్ఫామ్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. సో బీసీ సామాజిక వర్గం అయిపోయింది. ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన విషయంలో వివేక్ వెంకటస్వామి ఆర్ మందుల షామేల్ ఇద్దరు పేర్లు వినబడుతుంది. మరి వివేక్ వెంకటస్వామి మాల సామాజిక వర్గం, మందుల షామేలు మాదిగ సామాజిక వర్గం. మందుల షామేల్ అన్న ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ గారిని కలిసినారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని కలిసినారు. లేదు లేదు మా మాదిగలకు చోటు లేదు, ఒక్క మంత్రి పదవి ఉంది, మాకు ఇంకో మంత్రి పదవి కావాలని చెప్పి మందుల షామేల్ అన్న అడిగిండు. కాబట్టి 50-50 ఛాన్సెస్. మ్యాక్సిమం వివేక్ వెంకటస్వామికి 90% అవకాశం ఉన్నది.
మరి మందుల శామీలన్నకు ఇచ్చినా ఇయ్యకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎస్సీలో వివేక్ వెంకటస్వామి కన్ఫామ్ అనేది ఒక చర్చ. తర్వాత ఎస్టీలో బాలు నాయక్, శంకర్ నాయక్ వీళ్ళిద్దరు ఉన్నారు. సో మ్యాక్సిమం శంకర్ నాయక్ పేరు కన్ఫామ్ కావచ్చు, ఒక 70% ఛాన్స్ అయితే ఉంది అనేది ఒక చర్చ. ఓ 30% బాలు నాయక్ సంబంధించినటువంటి ఒక అంశం కూడా కొంత చర్చపైకి వస్తున్నది. తర్వాత ఓల్డ్ మినిస్టర్స్, ఇప్పుడు మీకు మంత్రివర్గ విస్తరణ గురించి కంప్లీట్ చేసిన ఆల్రెడీ వాకాటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి, శంకర్ నాయక్ ఈ ముగ్గురు పేర్లు ప్రధానంగా వినబడతా ఉంది. ఒకవేళ ఎస్టీ కోటాలో కనుక ఇయ్యకపోతే, ఇన్ కేస్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండకపోతే, సో ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డి పేరు వినబడతా ఉన్నది, లేకపోతే విజయశాంతి పేరు వినబడతా ఉన్నది. కానీ వేరే ఆప్షన్ అయితే పెద్దగా కనబడతలేదు. సో ఇది ఓల్డ్ మినిస్టర్స్ సంబంధించినటువంటి వ్యవహారంలో, అంటే ఎవరైతే ఇప్పుడు 12 మంది మంత్రులు ఉన్నారో 12 మంది మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొండా సురేఖ ప్లేస్లో రీప్లేస్లో విజయశాంతిని పెట్టబోతా ఉన్నారట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రీప్లేస్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని పెట్టబోతా ఉన్నారనేది ఒక చర్చ. అసలు కథ చెప్తా. ఇగో Congress హైకమాండ్ లిస్ట్లో రాజగోపాల్ రెడ్డి పేరు లేదు. Congress హైకమాండ్ లిస్ట్లో రాజగోపాల్ రెడ్డి లేడు. లేకపోవడానికి గల కారణం ఏంది? అసలు Congress హైకమాండ్ ఎంత అద్భుతమైన స్ట్రాటజీతో మంత్రి పదవులు ఇస్తుందంటే 6 మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. హైకమాండ్ తలుచుకుంటే ఒకటే దెబ్బకు 6 మంత్రి పదవులు ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు పుసుక్కున 6 మంత్రి పదవులు ఇచ్చినామనుకో, ఎమ్మెల్యేలు ఇప్పటికిప్పుడు BRS లో జంప్ అయ్యేది తెలియదు, Bjp లో జంప్ అయ్యేది కూడా తెలియదు. కాబట్టి ఇమీడియట్లీ ఒక 3 ఇద్దాం, మిగతా 3 ఆపుదాం. మిగతా 3 ఆపి చిన్నగా ఎమ్మెల్యేలు సెట్ అయితే అవుతున్నప్పుడు ఎమ్మెల్యేలు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగుంటే, ఎమ్మెల్యేలు ఎవరెవరైతే మంచిగుంటారో వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తామని చెప్పి వాళ్ళని ఆపుదాం. అంటే ఎమ్మెల్యేలు పార్టీలు మారకుండా, ఎమ్మెల్యేలు అనుకుంటారు కదా మిగతా 3 మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి, నాకు రావచ్చు నాకు రావచ్చు అని అనుకుంటారు కదా ఎమ్మెల్యేలు. అట్లా కొంత క్యూరియాసిటీతో వాళ్ళే ఆగుతారు అనేటటువంటి ఆలోచనతోటి హైకమాండ్కి సంబంధించినటువంటి అంశం. ఇక మొత్తానికి ఒకసారి మనం రెడ్డిలు ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు ఏం కథ అనేది డిస్కస్ చేసుకుంటే, మన తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలలో రెడ్డిలు 43 మంది, 43 మంది రెడ్డిలు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు. తర్వాత వెలమాస్ 13 మంది, వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు 13, తర్వాత కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు 3, బ్రాహ్మణ్కి సంబంధించినటువంటి వాళ్ళు 1, వైశ్యాకి సంబంధించినటువంటి వాళ్ళు 1, బీసీలు 20 మంది. మన బీసీలకు తెలివి ఉండదు కదా, ఎంతసేపు మన బీసీలు రెడ్డిలు వెనకాల తిరగాలి, వెలమోళ్ళ వెనకాల తిరగాలి, కమ్మల వెనకాల తిరగాలి, వాళ్ళ వెనకాలనే తిరగాలి, వాళ్ళ చుట్టే ఉండాలి, వాళ్ళ డోర్లు తీయాలి, జెండాలు మోయాలి, జెండాలు కట్టాలి. మన బీసీలకు ఏం పని ఉంటుంది అది తప్ప? ఎప్పుడైనా మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డలు మన రాజకీయం చేద్దాము, కొత్త రాజకీయాలు చేద్దాము, మనం ఎమ్మెల్యే అయిదాము, ఎంపీ అయిదాము, మంత్రి అయిదాము, అసెంబ్లీలో కూర్చుందాం, పార్లమెంటుకు పోదాం, ప్రజల కోసం మంచిగా పని చేద్దాం అనేటటువంటి ఆలోచన ఒక్క బీసీ కన్నా, ఒక్క ఎస్సీ కన్నా, ఒక్క ఎస్టీ కన్నా మన చిన్న కులాలు మొత్తం అగ్ర కులాల వెనకాల తిరగాలి, అగ్ర నాయకుల వెనకాల మనం జెండాలు పట్టాలి, వాళ్ళ జెండాలు కట్టుకుంటూ ఉండాలి, అంతే మన మారమిగా.
తర్వాత ఎస్సీలు 19 మంది, ఎస్టీలు 12 మంది, ముస్లిమ్స్ 7, మొత్తం 119. రెడ్డిలు అధికంగా ఉన్నారు, రెడ్డిలు చాలా ఎక్కువ శాతం ఉన్నారు, దాదాపు 43 మంది రెడ్డిలు ఉన్నారు. సో ఈ దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇక్కడ కనబడతా ఉన్నది. తర్వాత బీసీలకు సంబంధించినటువంటి పర్సంటేజ్ 56.33%, తర్వాత 10.8% బీసీ ముస్లిమ్స్, ఎస్సీలకు సంబంధించి 17.43%, ఎస్టీలకు సంబంధించి 10.45%, ఓసీలకు సంబంధించి 15.79%, 2.48% ఓసీ ముస్లిమ్స్కి సంబంధించినటువంటి లెక్క. ఏబీసీలకు వచ్చింది మనకు రాజ్యాధికారము. ఏబీసీలు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏబీసీలు ఎంపీలు ఉన్నారు, ఏబీసీలు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఏబీసీలు మంత్రులు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. మొత్తం అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కులాలే కదా, రెడ్డిలు వెలుమోళ్ళు వాళ్ళే కదా రాజ్యం లేదు, మొత్తం ఓసీలే కదా. మనము బియ్యం పెట్టుకుంటాం కదా, మనం బియ్యం పెట్టుకున్నప్పుడు మన బియ్యంలో గిలాస్ అన్నం, ఓ గిలాస్ అన్నం పక్కన పెడితే ఓసీలకు సరిపోతుంది, ఓ గిలాస్ అన్నం పెడితే ఓసీలకు సరిపోతుంది. అంతమంది ఓసీలు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. రాజకీయాలలో మాత్రం మొత్తం ఓసీలే, మొత్తం ఓసీలే, ఓసీలు ఓసీలు, మొత్తం వాళ్ళ దందనే. కాబట్టి మన బీసీలు రాజకీయాలలోకి రావాలి అంటున్నా, కొత్త రాజకీయాలు చేయాలి అంటున్నా. సో మొత్తానికి 3 మంత్రి పదవులు చాలా క్లియర్ కట్గా వినబడతా ఉన్నాయి, కనబడతా ఉన్నాయి. ఆ 3 మంత్రి పదవులలో ఫస్ట్ వాకాటి శ్రీహరి బీసీ సామాజిక వర్గం ముదిరాజు బిడ్డ, తర్వాత వివేక్ వెంకటస్వామికి సంబంధించిన పేరు వినబడతా ఉన్నది, తర్వాత బాలు నాయక్ లేదా శంకర్ నాయక్. కానీ శంకర్ నాయక్ కన్ఫర్మేషన్ అనేది ఓ పెద్ద చర్చ నడుస్తూ ఉంది. సో 3 మంత్రి పదవులు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఒక లిస్ట్ మనం తయారు చేసేటటువంటి కార్యక్రమం చేసినాం. ఈ లిస్ట్లో Revanth Reddy కి సంబంధించినటువంటి పేర్లు, హైకమాండ్కి సంబంధించినటువంటి పేర్లు, మళ్ళీ చెప్తున్నా Revanth Reddy కి సంబంధించినటువంటి లిస్టు, ఆయన ఎవరెవరికి మంత్రి పదవి వస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, ఫహీం ఖురేషి, బీర్ల ఐలయ్య, అద్దంకి దయాకరు, శంకర్ నాయక్, ఆది శ్రీనివాస్, వేముల వీరేశం, మల్రెడ్డి రంగారెడ్డి, తర్వాత గడ్డం ప్రసాద్. సో ఈ 10 మందికి సంబంధించినటువంటి లిస్టు Revanth Reddy గారు అనుకున్నదట, Revanth Reddy గారు భావిస్తుందట. Congress హైకమాండ్ మాత్రం మీనాక్షి నటరాజన్ గారు మాత్రం వాకాటి శ్రీహరి, ప్రేమ్ సాగర్, మందుల సామేలు, విజయశాంతి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, శంకర్ నాయక్, బాలు నాయక్. ఇది ఈ లిస్ట్ ఏదైతుందో ఈ పేర్లు ఇప్పుడు హైకమాండ్కి సంబంధించినటువంటి పేర్లు, మీనాక్షి నటరాజన్ గారికి సంబంధించినటువంటి పేర్లు. మాక్సిమం మీనాక్షి నటరాజన్ గారు చెప్పినటువంటి పేర్లే కన్ఫామ్ కావచ్చు అనేది ఒక చర్చ. కానీ దీంట్లో వాకాటి శ్రీహరి పక్కా ఆయనకు రావాల్సిందే, Revanth Reddy అబ్జెక్షన్ చెప్పాడు, ఆయనకు వస్తుంది. వివేక్ వెంకటస్వామి Revanth Reddy చెప్పినటువంటి పేరు. బాలు నాయక్ లేదా శంకర్ నాయక్ ఎస్టీ సామాజిక వర్గం ఉండాల్సిందే కాబట్టి ఖచ్చితంగా ఇయ్యబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. మాక్సిమం విజయశాంతికి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేది కొంత అంశం. కానీ 3-4 పేర్లు మాత్రం కొంత కన్ఫర్మేషన్ లెక్కన కనబడుతున్నాయి. మరి మొత్తం ఫైనల్ అయ్యేదాకా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, మంత్రివర్గ విస్తరణ ఎట్లా జరగబోతుంది అనేది. సో ఆల్రెడీ మంత్రులు డిస్కస్ చేస్తూ ఉన్నారట, ఎవరెవరికి ఇస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి. కానీ Revanth Reddy టెన్షన్లో ఉన్నాడు పాపం. ఎమ్మెల్సీ నేను చెప్పిన పేర్లు రాలే, ఇప్పుడు మంత్రులు కూడా నేను చెప్పిన పేర్లు రాకపోతే ఆయన నా పరువు అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ఆలోచనతోటి ఉన్నట్టుగా కొంత వినపడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.